ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. బీరెల్లి దానయ్య గారు ఈరోజు బీసన్నకు మద్దతుగా మహేంద్ర షోరూం దగ్గరికి వచ్చి బీసన్నకు తన సంఘీభావం తెలియజేస్తూ, హాలియా దాసరి బీసన్న ఓరూరు తిరుగుతూ జీవనం సాగించే వ్యక్తి, తను తిరగడానికి ఇబ్బంది అవుతుందని అప్పులు మహేంద్ర సుప్రో మాక్స్ బండి తీసుకున్నాడు. కానీ తన జీవితాన్ని ఆ బండి రోడ్డు పాలు చేస్తున్న ఊహించలేదు. ఫెయిల్ అయిన రిపేరు ఉన్న బండి తనకిచ్చి తన జీవితాన్ని నాశనం చేశారు షోరూం వాళ్ల నిర్లక్ష్యానికి తన చెయ్యి పోగొట్టుకుని రోధిస్తున్న బీసన్నకి షోరూం వాళ్లు వెంటనే దిగివచ్చి 20 లక్షల రూపాయల నష్టపరిహారంగా ప్రకటించాలని, అలాగే కొత్త బండి ఇవ్వాలని కోరారు. ప్రభాకర్ సార్ స్పందిస్తూ తక్షణమే బిసన్నకి న్యాయం చేయాలని, ఇలాంటి బీదవాళ్ళు బండ్లు తీసుకోవడం వల్లనే మహేంద్ర షోరూం అభివృద్ధి చెందుతుంది, అలాంటి వాళ్లనే పట్టించుకున్నట్లు రోడ్డు మీద వాడేస్తున్న ఇలాంటి యాజమాన్యాన్ని అందరూ కూడా పెద్ద ఎత్తున ఖండించాలి, హోలియ దాసరి బీసన్నకు న్యాయం చేయాలి, 20 లక్షల రూపాయలు కొత్త బండి ఇవ్వాలని డిమాండ్ చేశారు. విసన్న కుటుంబం, భార్య, పిల్లలు, హోలియ దాస సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు పు అంజి, జిల్లా ప్రధాన కార్యదర్శి పిన్నం కొండల్, జిల్లా ఉపాధ్యక్షులు చిన్న ఆంజనేయులు, ఐజ మండలం కోశాధికారి ఉప్పు జమ్మన్న, ఉపాధ్యక్షులు వీరేష్, ప్రచార కార్యదర్శి ఉప్పు వీరేష్, కార్యవర్గ సభ్యులు సుధాకర్, ఎరవల్లి ఈశ్వరయ్య, చిన్న కొండ తదితరులు పాల్గొన్నారు.
ఆహారం భుజించడానికి కూడా చెయ్యి లేని పరిస్థితి ఉంది. తన భార్యను తన పిల్లలు కలిపి నోట్లో ముద్దలు పెట్టే పరిస్థితి ఈరోజు ఈ మహేంద్ర షోరూమ్ ఈయనకి ఈ దుస్థితి తీసుకొచ్చింది. మేము ఒకటే ఈ పీవెల్ సందర్భంగా మేము ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఒలియదాసరి బీసన్న గారికి 20 లక్షల రూపాయలు తక్షణమే వెంటనే ఆయనకి ఇవ్వాలి. మరి ఆ కొనుగోలు చేసిన వాహనం ఏదైతే ఉందో బొలెరో పికప్, దాని స్థానంలో ఇంకో కొత్త బండిని ఉచితంగా ఆయనకి ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహేంద్ర.
ఈ బండి బాగలేదు, దీన్ని మళ్ళీ మంచి చేయమని షోరూమ్కి ఇచ్చిండు. అయితే వాళ్ళు ఏదో మైనర్ రిపేర్ చేసి బాగుందన్నారు, మళ్ళీ బాగలేదు, మళ్ళీ తెచ్చిండు. 3 నెలలు షోరూంలో పెట్టుకొని దాన్ని ఎలాంటి దాని పార్ట్స్ మార్చినామని చెప్తున్నారు, కానీ మళ్ళీ యథావిధిగా సైడ్ కూర్చుందని చెప్పినప్పుడు కూడా మీరు నడపండి అదే మంచిగా అవుతుందని చెప్పినారు. ఆ విధంగా నడుపుతున్న క్రమం లోపల సైడ్ గుంజి బండి గుంత లోపల పడి ఆయన బీచ్పల్లి యొక్క చెయ్యి వేళ్ళన్నీ కూడా పోయినాయి, 4 వేలు పోయినాయి, మోచేతి దగ్గర కూడా ఫ్రాక్చర్ అయింది. ఈ చెయ్యి, ఈ యొక్క కుడి చెయ్యి ఏమాత్రం పని చేయకుండా ఉంది. తన యొక్క జీవనోపాధికి అది ఏం చేసుకోకుండా ఒక వికలాంగుడుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఆయన కుటుంబ సభ్యులను పోషించడానికి ఈయననే పెద్ద దిక్కు. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నలుగురు పిల్లలు ఉన్నారు. వారం రోజులుగా ఇక్కడ పిల్లల్ని స్కూల్కి పంపకుండా పిల్లలతో సహా కుటుంబంతో సహా రిలే నిరాహార దీక్షలు వారం రోజులుగా చేస్తున్న ఈ యొక్క మహేంద్ర షోరూమ్ యాజమాన్యము ఈ ఏమాత్రం పట్టించుకోకుండా, ఆయన సమస్య పరిష్కరించకుండా పోలీసులతోటి నీ కేసు పెట్టని చెప్పి ఆయనని ఇక్కడ నుంచి లేపాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన సమస్య తీర్చకుండా తప్పుదారి పట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందుకోసమే ఆ యొక్క బీచ్పల్లి యొక్క జీవించే హక్కుకు భంగం కలిగింది. కాబట్టి ఇది పూర్తి బాధ్యత షోరూమే బాధ్యత తీసుకోవాలా. ఆయనకి చెయ్యి ఇరిగిపోయినందుకు నష్టపరిహారంగా ఆయనకి 20 లక్షల రూపాయలు చెల్లించాలా. అదేవిధంగానే పాత బండి స్థానం లోపల కొత్త బండి కూడా ఇవ్వాలని చెప్పి కూడా మేము పౌర హక్కుల సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మహేంద్ర షోరూమ్ కనుక ఆయనకు సరైనటువంటి న్యాయం చేయకపోతే ఆయన వైపుగా మా సంఘం తరఫున అవసరమైతే ఈ యొక్క న్యాయస్థానం లోపల ఆయనకు మద్దతుగా ఉండి మేము ఖచ్చితంగా పోరాటం చేసి న్యాయం చేసేవారు ఆయన వెంట ఉంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
నిజంగా ఈ ఓలియా దాసరి సంఘం ఎట్లుంటుందంటే ఊర్లు ఊర్లు తిరిగి చిన్న చిన్న బిజినెస్ చేస్తూ గాజులు కానీ బొప్పలు కానీ అవన్నీ అమ్ముకుంటూ తిరుగుతూ బతుకుతున్నారు. అటువంటి బతుకు తెరువు భాగంలో కొన్ని డబ్బులు ఇచ్చి ఈ యొక్క మహేంద్ర షోరూంలో ఆయన వెహికల్ తీసుకోవడం జరిగింది. ఆ వెహికల్ ఏమైందంటే ఒక నెల లోపలనే కంప్లైంట్ వచ్చి ఒక సైడ్ గుంజుతూ వచ్చింది. గుంజుతూ వస్తే ఆ షోరూంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. షోరూంలో కంప్లైంట్ ఇస్తే ఇట్లా బండ్లు ఎప్పటికి ఇట్లే అవుతుంటాయి, ఇంకా ఒక నెల చూద్దామని చెప్పి ఆయన షోరూంలో తీసుకుపోయిండ్రు. ఆ మధ్యలో ఏమైందంటే జాతరలు అవి వస్తుంటే వాళ్ళు ఆ మిగతా బొమ్మలు అవి తీసుకొని పోతాడు. ఆ మధ్యలో అది రైట్ సైడ్ గుంజి ఆయన చెయ్యి యాక్సిడెంట్ అయింది. నిజంగా 3 ఏళ్ళు పోయినాయి ఆయనవి. ఆయన తర్వాత ఈ మోచేయి కూడా డ్యామేజ్ అయిపోయింది. ఆయనకు 5 మంది పిల్లలు. వారం నుండి ఇక్కడ రోడ్డు మీద పడితే కూడా, వారం నుండి ఇక్కడ రోడ్డు మీద పడితే కూడా ఇక్కడికి వెళ్ళి చాలామంది అధికారులు తిరుగుతారు, ఇక్కడ కలెక్టర్ తిరుగుతాడు, ఇక్కడ ఎస్పీ తిరుగుతాడు, ఇక్కడ ఎమ్మెల్యే తిరుగుతాడు. కానీ ఎవ్వరు కూడా పట్టించుకోలే. అంటే ఈ వీళ్ళని చూసే దిక్కే లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇంకోటి, వాళ్ళకి ఆయన బతుకు తెరువుకే చాలా కష్టమైంది. ఆయన బతుకు తెరువు మొత్తం ఇది కావాలంటే ఆయనకి సంబంధించిన నష్టపరిహారం కట్టించాలి. అలాగే ఆ వెహికల్ తీసుకొని ఆయన రీప్లేస్మెంట్ కూడా చేయాలి. మరి ఇటువంటి దానికి ఒకవేళ మేనేజ్మెంట్తో మేము మాట్లాడడం జరిగింది. ఆ మేనేజ్మెంట్ సరిగా రెస్పాండ్ ఇవ్వట్లేదు. మాతోన డబ్బులు ఉండయి, మేము ఏమైనా చేస్తామని చెప్పి వాళ్ళు అంటారు. డబ్బులు ఏం పని చేయవు. ఒక్కసారి వెనక్కి చూడండి, ఒక్కసారి బండ్ల చంద్రశేఖర్ రెడ్డి గురించి చూడండి. ప్రజా సంఘాలు ప్రజా సంఘాలు ఎంటర్ అయితే తప్పకుండా ఎవడైనా కూడా రోడ్డు మీదకి రావాల్సిందే. రోడ్డు మీదకి తెచ్చే కార్యక్రమం రేపటి నుండి చేస్తాము. రేపటి నుండి హోలియా రాష్ట్ర సంఘం జిల్లా రాష్ట్రం అంతా ఇక్కడికి వస్తుంది. అలాగే అన్ని సంఘాలను కూడా మేము తప్పకుండా కోఆర్డినేట్ చేస్తాము. అలాగే ప్రెస్ మిత్రులు కూడా మాకు చాలా సహకరిస్తారు. వాళ్ళు తలుచుకుంటే ఏమన్నా చేయగలుగుతారు. అటువంటి శక్తి కూడా ప్రెస్ మిత్రులకు ఉందని తెలియజేస్తూ బాధితులకి మనమందరం కలిసి న్యాయం చేసేదాకా పోరాడదామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.